హలో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఈరోజు మనం హైదరాబాద్లో హైటెక్ సిటీ నుంచి కోకాపేట అయితే వెళ్తున్నాను. సో వెళ్ళేటప్పుడు మంచి మంచి ఏరియాలు మొత్తం కూడా షూట్ చేయడం జరిగింది. సో ఇది హైదరాబాద్ అనేది రీసెంట్గా ఒక టెన్ ఇయర్స్ నుంచి అయితే డెవలప్మెంట్ అయితే బాగా చాలా బాగా డెవలప్ అవుతుంది. సో అన్నీ కూడా హైరైజ్ అపార్ట్మెంట్లు, సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ చాలా వచ్చినాయి అనమాట. అంటే నేను టెన్ ఇయర్స్ బ్యాక్ హైదరాబాద్లోనే ఎంసీఏ చేశాను. అప్పుడైతే ఓన్లీ హైటెక్ సిటీ, మాదాపూర్ చుట్టుపక్కలే సాఫ్ట్వేర్ కంపెనీలు ఉండేవి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే గచ్చిబౌలి కానీ కోకాపేట, నానక్రామ్ కూడా ఈ ఏరియాలు మొత్తం కూడా బాగా డెవలప్ అయినాయి అనమాట. ఎందుకు డెవలప్ అయినాయి అంటే సాఫ్ట్వేర్ కంపెనీలు అక్కడ పట్టడం వల్ల, ఇంకా రింగ్ రోడ్ రావడం వల్ల ఏంటంటే ఇక్కడ అంతా కూడా పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలు, ఇంకా హైరైజ్ అపార్ట్మెంట్లు అంతా డెవలప్మెంట్ అయితే చాలా బాగుంది. ఇక నెక్స్ట్ టెన్ ఇయర్స్లో కానీ చూసుకున్నట్లయితే హైదరాబాద్ అనేది ఫారిన్ కంట్రీస్ లాగా తయారైద్ది అనమాట. ఎందుకంటే ఇప్పుడే కన్స్ట్రక్షన్ మొత్తం బాగా డెవలప్మెంట్ స్టార్ట్ అయింది కాబట్టి టెన్ ఇయర్స్ కల్లా ఈ డెవలప్మెంట్ మొత్తం కంప్లీట్ అవుతుంది. ఈ కన్స్ట్రక్షన్ మొత్తం కూడా రోడ్లు కూడా చాలా నీట్గా తయారవుతాయి. ఇంకోటి ఏంటంటే రోడ్లు కూడా ఏంటంటే అవుటర్ రింగ్ రోడ్కి కనెక్టివిటీగా చాలా పెద్ద పెద్ద రోడ్లు వేశారు. పక్కన చూస్తున్నారు కదా, రైట్ సైడ్ అయితే సైకిల్ ట్రాకింగ్ కూడా వేశారనమాట. ఇది చూసుకున్నట్లయితే ఇక్కడ my homes ఇవన్నీ మంచి మంచి అపార్ట్మెంట్స్ ఉండే జైబేరి మొత్తం కూడా. సో ఇటు రైట్ సైడ్ చూసుకున్నట్లయితే ఈ సాఫ్ట్వేర్ కంపెనీలు ఉండే. ఎదురుగా చూస్తున్నారు కదా, అది పెద్ద బిల్డింగ్ అనమాట. ఇప్పుడు హైదరాబాద్లోకే అతి హైయెస్ట్ బిల్డింగ్ అది అనమాట ఎదురు కానొచ్చేది. ఇది కోకాపేటలో ఉంది. చుట్టుపక్కల అంతా కూడా డెవలప్మెంట్ చాలా బాగా తయారవుతుంది అనమాట. అంటే విల్లాస్ కానీ హైరైజ్ అపార్ట్మెంట్స్ కానీ అన్ని పెద్ద పెద్ద కంపెనీలే అపార్ట్మెంట్స్ కడుతున్నారు కాబట్టి అంతా కూడా ఫ్యూచర్లో చూసుకున్నట్లయితే ఈ ఏరియా మొత్తం కూడా మంచి గేటెడ్ కమ్యూనిటీస్ మొత్తం కూడా ఇక్కడే కట్టేటట్టుగా ఉన్నారు. మొత్తం చాలా బాగా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు అన్నమాట. ఎదురుగా చూసుకున్నట్టు చూసారుగా, అది సుమారు అరవై అంతస్తులు దాకా ఉంది బిల్డింగ్. డెవలప్మెంట్ అయితే బాగుంది.